భార్యతో భర్త పరస్పర గౌరవం, ప్రేమ, విశ్వాసం, సహనం మరియు అర్థం చేసుకునే విధంగా ఉండటం చాలా ముఖ్యం. ఒక సంతోషకరమైన వివాహ జీవితం కోసం కొన్ని ముఖ్యమైన అంశాలు నేను ఇక్కడ తెలియజేస్తున్నాను. ఒకటోది ఆదరణ మరియు గౌరవం. అంటే భార్య అభిప్రాయాలను గౌరవించడం, ఆమెకు ప్రాధాన్యత ఇవ్వడం ముఖ్యం. ఆమె భావాలను, ఆశయాలను అర్థం చేసుకుని ఆదరించడం అవసరం. రెండవది సమయాన్ని కేటాయించడం. అనగా భార్యతో కలిసి సమయం గడపడం, కుటుంబం కోసం సమయం కేటాయించడం అనుబంధాన్ని బలపరుస్తుంది. మూడవది ప్రామాణికత. అనగా నిజాయితీగా ఉండడం, ఒకరినొకరు నమ్ముకునే విధంగా జీవించడం సంబంధాన్ని మైత్రిగా మార్చుతుంది. నాలుగవది ఆప్యాయత. అనగా ప్రేమను వ్యక్తపరచడం, చిన్న చూపుల ద్వారా కూడా ఆప్యాయత చూపించడం సానుకూలతను తీసుకువస్తుంది. ఐదవది మాట్లాడుకోవడం. అంటే ఏదైనా సమస్య ఉంటే శాంతియుతంగా చర్చించడం, పరిష్కార మార్గాలను కలిసి కనుగొనడం ముఖ్యం. ఆరవది సహనం మరియు సహాయ సహకారాలు. అంటే కుటుంబ బాధ్యతలను పంచుకోవడం, ఒకరినొకరు సహాయపడడం సుఖ సంతోషాలను తీసుకువస్తాయి. ఏడవది ప్రోత్సాహం. అనగా ఆమె లక్ష్యాలు, ఆసక్తులు, అభిరుచులకు మద్దతు ఇవ్వడం, ఆమెను ప్రోత్సహించడం అవసరం. ఎనిమిదవది ఆత్మీయతను పెంచుకోవడం. అంటే చిన్న చిన్న గౌరవ సంకేతాలు, స్నేహపూర్వకంగా ఉండటం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం ఇలాంటివి అనుబంధాన్ని బలపరుస్తాయి. ఇవి పాటించడం వల్ల కుటుంబంలో ప్రేమ, గౌరవం, ఆనందం నిండిన బంధం ఏర్పడుతుంది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.